రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, కేసిరెడ్డి, అట్లాగే వీళ్ళందరూ కలిపి ఒక టీం అయ్యారు. వీళ్ళు ఒక మద్యం పాలసీని చెప్పి jagan ముందు పెడితే jagan ఓకే చేశాడు. అందులో భాగంగా మద్యం అనేటటువంటిది మొత్తం ప్రైవేటుగా ఉంటే కనుక అందరికీ తెలిసిపోతుంది కాబట్టి ప్రైవేట్ మద్యం విధానాన్ని తొలగించి ప్రభుత్వ మద్యం విధానం తీసుకొచ్చారు. తద్వారా అన్ని మద్యం దుకాణాలు కూడా ప్రభుత్వ పరమైపోయినాయి. ఆ ప్రభుత్వ మద్యం దుకాణాల్లోకి మద్యం సరఫరా చేసేటటువంటి సంస్థలు ఏవైతే ఉంటే డిస్టిలరీస్, ఆ డిస్టిలరీస్లో ఉన్నటువంటి యాజమాన్యాల్ని బెదిరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అవి లీజులకి తీసుకున్నారు. లీజుల పేరుతో వాళ్ళకి కోటి రూపాయలు రెండు కోట్ల చేతులు పెట్టి మద్యం తయారీ అంతా వీళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే మద్యం సరఫరాదారులు. వాళ్ళు ఇక్కడ పది రూపాయలకి తయారయ్యే నాణ్యత లేనటువంటి మద్యాన్ని ఈ మద్యం దుకాణాలకు పంపిస్తారు. దానికి మూడు వందలు నాలుగు వందల రూపాయలు అక్కడ రేట్ ఫిక్స్ చేస్తారు. ఈ గ్యాప్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అది క్యాష్గా తీసుకెళ్లి jaganకి పంపిస్తారు. అట్లాగే మద్యం దుకాణాల్లో క్వాలిటీ ఏది మద్యం దుకాణాల్లో కూడా క్యాష్గానే తీసుకుంటారు. తద్వారా ఇక్కడ లెక్కల్లో చూపెట్టకుండా కూడా మద్యం అమ్ముతారు. తద్వారా ఆ మద్యం దుకాణాలకు సంబంధించినటువంటి డబ్బుల్ని క్యాష్గా తీసుకువెళ్ళి అవన్నీ కూడా jaganకి ఇస్తారు. వీటన్నిటి jagan తాడేపల్లి ప్యాలెస్లోనో లేకపోతే బెంగళూరు ప్యాలెస్లోనో దాచిపెట్టాడు, నేలమాళిగల్లో పెట్టాడా లేకపోతే ఎక్కడ పెట్టారన్నటువంటిది ఇదంతా తేలాల్సి ఉంది.